Hi guys, welcome back to our channel Sandhya Sree ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే mamidikaya pulihora అయితే షేర్ చేస్తున్నాను. మామిడికాయతో చాలా ఈజీగా ఇలా పులిహోర అయితే చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పులిహోరని ఇక్కడ అత్తయ్య ప్రిపేర్ చేస్తున్నారు. ఒక గ్లాస్ రైస్ తీసుకుని నానబెట్టుకుని తర్వాత కుక్ చేసుకోవాలి. రైస్ అనేది కొంచెం గట్టిగా ఉండాలి, పలుకులాగా, మరి మెత్తగా కుక్ చేసుకోకూడదు. తర్వాత ఒక మామిడికాయ తీసుకుంటున్నాను, ఈ సైజు ఉన్నది. రైస్ ఉడికిపోయిన తర్వాత ఇలా ఈ విధంగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక టూ స్పూన్స్ శనగపప్పు, ఒక వన్ స్పూన్ మినపప్పు, ఆవాలు ఒక హాఫ్ స్పూన్, ఒక పది ఎండుమిర్చి, అలానే ఒక ఆరు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కరివేపాకు తీసుకోవాలి. అలానే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని హీట్ అవ్వనివ్వాలి. మామిడికాయ చూపించాను కదా, దాన్ని కూడా ఇలా ఈ విధంగా తురిమి పెట్టాను. అలానే ఒక టూ స్పూన్స్ పల్లీలు కూడా తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పల్లీలను ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా తీసుకున్న శనగపప్పు, మినపప్పు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఎండుమిర్చి తీసుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకోవాలి. అలానే ఆవాలు, అలానే అల్లం ముక్కలు ఉన్నాయి కదా, అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులో అల్లం వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకును తీసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. తాలింపుని ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఇలా ఈ విధంగా చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మామిడికాయ తురుము తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అంతా పోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ సాల్ట్, అలానే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఇది చక్కగా కుక్ అయిపోతుంది. మామిడి తురుము వేసిన తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూసారు కదా, దగ్గరే ఉండి ఒక రెండు నిమిషాలు ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
మామిడి తురుము అనేది చూసారు కదా, చక్కగా ఫ్రై అయ్యి కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులో మనం కుక్ చేసుకున్న రైస్ని వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ రైస్ కుక్ చేశాను కదా, కొంచెం ఒక రెండు గుప్పిళ్ళు రైస్ అయితే ఉంచేసాను. మనం చూసుకుని వేసుకోవాలి, పులుపు అనేది సమానంగా ఉండాలి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్టార్టింగ్లో వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత చేత్తో మిక్స్ చేసుకుంటే అంత బాగా కలుస్తుంది. గరిటెతో కన్నా ఇలా చేత్తో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే పులిహోర అనేది అంతా బాగా కలుస్తుంది. చూసారు కదా, ఇక్కడ అత్తయ్య బాగా మిక్స్ చేసేస్తున్నారు. అంతే, చాలా ఈజీగా మామిడికాయతో పులిహోర అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. సమ్మర్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతుంటాయి కదా, యమ్మీ అండ్ టేస్టీ mamidikaya pulihora ready. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.